చుక్క నూనె వేయకుండా, పప్పులేమీ వాడకుండా ఎంతో రుచికరంగా మెత్తగా ఉండే పుల్లట్లు ఇవైతే పాతకాలంలో ఎక్కువగా చేసుకునే వాళ్ళు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకోండి. ఈ బియ్యంని 2-3 సార్లు వరకు నీట్గా వాష్ చేసుకొని ఇందులోనే అదే కప్పుతో ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా పర్లేదండి. మళ్ళీ కొద్దిగా ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకొని మూడింటిని కూడా బాగా కలుపుకొని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. తరువాత వాటర్ ఏమి యాడ్ చేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత పిండిని గరిటె జారుడుగా వేసుకోవడమే. చాలా మెత్తగా ఉంటాయండి. ఆయిల్ కూడా అవసరం లేదు. ఎటువంటి పప్పులేమి లేకుండా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి ఈ పుల్లట్లు. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలానే ఎక్కువగా దోశలు ఇష్టపడే వాళ్ళకు వీడియో షేర్ చేయండి.